చీరాల జిల్లాలో రాబోయే 2 రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ ప్రజలను అప్రమత్తం చేశారు. అత్యవసర పనులు తప్ప ఇళ్ల నుండి బయటకు రావద్దన్నారు. Collector, municipal chairman Minchala Sambasivarao, MLA Malakondaiah పునరావాస కేంద్రాలు, ఆరోగ్య కేంద్రాలు, లోతట్టు ప్రాంతాలు, రేషన్ షాపులు పరిశీలించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించి ఆహారం, తక్షణ అవసర సదుపాయాలు కల్పించారు. ఆరోగ్య కేంద్రాలు 24 గంటల విధుల్లో ఉండాలని, గర్భిణీ స్త్రీలకు ప్రత్యేక శ్రద్ధ వహించాలని సూచించారు.
Executive engineer Tenali is the incharge person for you. వాళ్ళ కింద డిఈలు ఉన్నారు, ఏఈలు ఉన్నారు, వాళ్ళు పని చేస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. Don't leave it to themselves. Okay, complete top to bottom పంట కాలువల నుంచి వచ్చి ఉప్పు డ్రైన్కి ఎండాయి, నిజాంపట్నం ఎండాయి దాకా ఈ Vemur, Kollur, Bhattiprolu, Repalle, Nizampatnam tahsildar, you have to personally go through this maps. Okay, next మనకు కింద సౌత్కి వస్తే నల్లమాడ డ్రైన్. సో నల్లమాడ వాగు అంటాము. ఇది పైన పల్నాడు గుంటూరు నుంచి వచ్చిన మొత్తం నీళ్లు ఇందులో వస్తుంది. చాలా వెడల్పైన వాగైనా we will not take any kind of risk there. ఈ నుంచి బాపట్ల పైన అక్కడ ఒక చోట మనకు లాక్ ఉంది. మళ్ళీ ఆ వాగు నుంచి we lift it to irrigation canals. మొత్తం అవి కూడా లిఫ్ట్ అయి ఉండాలి, క్లోజ్ చేసి ఉండాలి, కింద నీళ్లు వదులుతూ ఉండాలి. ఇది కర్లపాలెం మండలంలో ఉంది, బాపట్ల మండలంలో ఉంది. So RDO Bapatla, is it clear అమ్మా? ఆర్డీఓ బాపట్ల గ్లోరీ గారు
Sir, Karlapalem tahsildar responding sir.
నమస్తే. ఈ నల్లమాడు వాగు గురించి is it clear to you?
Sir. Sir, noted sir.